మెగా ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలో అరడజనుకు పైగా హీరోలు ఉన్నారు. అయితే ఎంతోమంది ఉన్నా ఒక్క హీరో ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అది మరెవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan. akira nandan ఎంట్రీపై ఇప్పటికే రకరకాల వార్తలు తెరపైకి వస్తూ ఉన్నాయి. దానికి తోడు ఇటీవల రేణు దేశాయ్ akira nandan కరసమ్మ చేస్తున్న వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఇటీవల గెలిచిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి akira nandan పవన్ కళ్యాణ్ గారి వెంటే తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిశారు akira nandan. ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుంచి akira nandan సినీ ఎంట్రీ గురించి చాలా నుంచి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం akira nandan ఎంట్రీ బాధ్యతను డైరెక్టర్ త్రివిక్రమ్ చేతిలో పవన్ కళ్యాణ్ గారు పెట్టబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం akira nandan పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారట. ఇక ఇదిలా ఉండగా akira nandan సినిమా గురించి త్రివిక్రమ్ శ్రీనివాస్ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మీడియాకి. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan కోసం నేను ఒక మంచి కథనే సిద్ధం చేశాను. పవన్ కళ్యాణ్ గారు నాకు ఒకటే చెప్పారు, టాలీవుడ్ ఇండస్ట్రీలో బద్దలయ్యే కథని నేను సిద్ధం చేస్తున్నా, త్వరలోనే ప్రకటన చేస్తా అంటున్నారట త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.